గురుగారు, మూడో నెంబర్ జాతకులకి ఏ మంత్రం పఠిస్తే మంచిది? ఎలాంటి పరిహారం చేయాలి? వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంట?
తప్పకుండానమ్మా. మూడో నెంబర్ జాతకులు అంటే ఏ నెలలో అయినా సరే 3వ తేదీన కానీ, 12వ తేదీన కానీ, 21వ తేదీన కానీ, 30వ తేదీన కానీ పుట్టిన వాళ్ళు మూడో నెంబర్ జాతకులు.
ఉమ్, ఉమ్,
లేదా lucky number మూడో నెంబరు లక్కీ నెంబర్గా గలవాళ్ళు కానీ, డెస్టినీ నెంబర్ మూడో నెంబర్గా గలవాళ్ళు కానీ ఏంటి ఈ పరిహారాలు చేయొచ్చు.
ఉమ్, ఉమ్.
లేదా మాకు అసలు జాతకం తెలీదు, పుట్టిన తేదీ తెలీదు, గురుబలం గురుగ్రహం అనుగ్రహం కావాల్సిన వాళ్ళు కూడా ఈ పరిహారాలు చేయొచ్చు.
పుట్టిన తేదీ. ఉమ్, ఉమ్,
అసలు మాకు జాతకమే తెలియదండి, మాకు ఏ గ్రహం అనుగ్రహం కావాలో మాకెలా తెలుస్తుందంటే శుభకార్య ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పని చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
అంటే మీరు మీ అమ్మాయికి పెళ్లి చేయాలనుకున్నారు, సంబంధాలు వెతుకుతున్నారు, కుదరట్లేదు.
ఉమ్,
మీ అబ్బాయికి పెళ్లి చేయాలనుకుంటున్నారు, సంబంధాలు చూస్తున్నారు, కుదరట్లేదు.
ఉమ్, ఉమ్,
లేదా ఇంకా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, లోన్ శాంక్షన్ అవ్వట్లేదు.
ఉమ్.
ఇలాంటి కార్యక్రమాలు ఏవైతే శుభకార్యాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో జాప్యం జరుగుతుందో వాళ్ళు కూడా ఈ పని చేయొచ్చు.
శుభకార్యాలు. ఉమ్, ఉమ్.
ఓం ఐం క్లీం బృహస్పతయే నమః, ఓం ఐం క్లీం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని రోజు నిత్యం జపించుకోవడం ద్వారా గురు అనుగ్రహాన్ని పొందొచ్చు.
ఐం క్లీం బృహస్పతి. ఉమ్,
లేదా ఇంకా ఇంకా ఈజీగా కావాలంటే శివాయ గురవే నమః, శివాయ గురవే నమః అనే మంత్రాన్ని జపించుకోవచ్చు.
ఉమ్. శివాయ గురువే నమః. ఉమ్,
ఈ జపం చేసుకోవడం ద్వారా శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః అనే మంత్రాన్ని జపించుకోవడం ద్వారా కూడా గురుగ్రహం అనుగ్రహం లభిస్తుంది.
ఉమ్,
మూడో నంబర్ జాతకులకి అదృష్టం వరిస్తుంది.
ఉమ్, ఉమ్,
ఈ మూడో నంబర్ జాతకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అందరూ కూడా ఈ గురువారం రోజు స్పెషల్గా ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపించుకోవాలి.
ఉమ్, ఉమ్,
గురువారం రోజు షిరిడి సాయిబాబా వారి దేవాలయానికి కానీ, లేదా దత్తాత్రేయుడి దేవాలయానికి కానీ, లేదా ఈశ్వరాలయానికి కానీ, శివాలయానికి కానీ వెళ్ళడం ద్వారా అక్కడ మీరు మీ శక్తి కొలది మీరు చేసే ప్రార్థన, పూజ, ప్రదక్షిణ ఇవన్నీ కూడా చక్కటి సత్ఫలితాలను ఇస్తాయి.
ఉమ్, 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 ఉమ్,
చక్కగా గురుగ్రహం అనుగ్రహం లభిస్తుంది. ఈ మూడో నంబర్ జాతకులకి అదృష్టం వరిస్తుంది.
ఉమ్,
అయితే సంఖ్యాశాస్త్ర పరంగా చూసుకుంటే పేరులో 12వ నంబర్ అనే నెంబర్ రాకూడదు.
ఉమ్,
12వ నెంబర్ వస్తే దాన్ని రివర్స్ నెంబర్ అంటారు.
ఉమ్,
జీవితంలో తిరోగమన దిశగా జీవితం వెళ్తూ ఉంటుంది.
ఉమ్,
అంటే మనం ఒకట ముందుకెళ్ళాలనుకుంటాం, పనులన్నీ వెనక్కి వెళ్తూ ఉంటాయి.
ఉమ్.
సో 12వ నెంబర్ మంచిది కాదు. అంటే 12 అంటే మూడే టోటల్.
అవును, 1 + 2
కానీ 12వ నెంబర్ సంఖ్యాశాస్త్రం ప్రకారం పేరులో 12వ నెంబర్ రాకూడదు.
పేర్లు.
మళ్ళీ అదే 21వ నెంబర్ రావచ్చు.
అటు నుంచి ఇటు.
21వ నెంబర్ కనుక వచ్చినట్టయితే పేరులో అది అదృష్ట సంఖ్యగా ఉంటుంది.
ఓకే.
30వ నెంబరు అదృష్ట సంఖ్యగా ఉంటుంది.
హుహుహు.
39వ నెంబరు అదృష్ట సంఖ్యగా ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ 48వ నెంబర్ అదృష్ట సంఖ్య కాదు.
హ్మ్.
ఇట్లా మనం ఈ మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఈ పరిహారాలు చేసుకుంటూ ఉంటే మన పేరులో ఉన్న రాంగ్ నెంబర్కి చక్కటి పరిష్కారం దొరుకుతుంది.
హ్మ్.
దానికి ఇది మన మీద పనిచేస్తుందనే ఒక అవగాహన మనకు ఏర్పడుతుంది.
అవగాహన. హ్మ్.
దాన్ని సరి చేసుకోవడం ద్వారా, మమ్మల్ని కన్సల్ట్ చేసి దానికి సరి చేసుకోవడం ద్వారా మరింత మేలైన అదృష్టాన్ని పొందొచ్చు.
హ్మ్.
సో ఈ 3వ నెంబర్ జాతకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు విద్యార్థులకి, చదువుకునే పిల్లలకి సహాయపడటము, చదువుకునే పిల్లలకి పెన్నులు పుస్తకాలు కొనివ్వడము, పేదవారికి బుక్స్కి కావాలంటే ఏదన్నా ధనాన్ని సహాయం చేయడము, పేదవారికి డబ్బులు విద్యకి సంబంధించి ఏదన్నా ఎవరికన్నా మీరు కట్టగలిగితే, కాలేజీ ఫీజు కట్టగలిగితే అలాంటివి సహాయం చేయడం ద్వారా మీరు గురు భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు.
హ్మ్. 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 ఫీజులు కట్టే. హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఇంకా గురుగ్రహం అనుగ్రహం కావాలంటే
హ్మ్.
గురువారం రోజు సాయంత్రం పూట ప్రదోష కాలంలో శివుడికి అభిషేకం చేయించుకోవాలి.
హ్మ్.
శివుడికి అభిషేకం చేయించుకోవాలి.
అభిషేకం చేయాలి.
ఒకవేళ ప్రదోష కాలంలో మీకు దగ్గరగా ఉన్న గుళ్ళో, అంటే అన్ని గుళ్ళల్లో సాయంత్రం పూట చేయరు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ చేయకపోతే కనుక మీరు ఏదన్నా అర్చన చేయించుకొని ఆ రోజున ఆ సాయంత్రం పూట అక్కడ ఆ గుళ్ళో మీరు శనగపిండితో చేసిన బేసిన్ లడ్డు, బూందీ లడ్డు కానీ బేసిన్ లడ్డు కానీ ఏదన్నా తొక్కుడు లడ్డు కానీ ఇలాంటి పదార్థాన్ని మీరు అక్కడ పంచిపెట్టగలిగితే మంచి అదృష్టాన్ని, అనుకూలమైన పరిస్థితిని పొందగలుగుతారు.
హ్మ్. హ్మ్. బూందీ లడ్డు. ఆ! హ్మ్. పొందు. హ్మ్.
మీ ఇంట్లో శుభకార్యాలు ఏమన్నా వాయిదా పడుతూ ఉన్నాయి, శుభకార్యాల్లో జాప్యం జరుగుతుంది, వాటన్నిటిలో కూడా మీకు చక్కగా అన్ని అడ్డంకులు తొలగిపోయి గురు భగవానుడు అనుగ్రహంతోనే ముందుకు వెళ్ళగలుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
16 గురువారాలు ఇట్లా చేస్తే మీరు అనుకున్న కోరిక, మీరు అనుకున్న పని తప్పకుండా నెరవేరుతుంది.
హ్మ్. నెరవేరు.
దోషాలుంటే పోతాయి.
హ్మ్.
అయితే ఈ 3వ నెంబర్ జాతకులు కానీ, గురు భగవానుడి యొక్క అనుగ్రహం కావాల్సిన వాళ్ళు కానీ
హ్మ్.
చేయకూడని పనులు ఏంటంటే
హ్మ్.
పెద్దల్ని నిందించకూడదు, గురువుల్ని నిందించకూడదు,
హ్మ్.
ఏంటి వాళ్ళ మాట కాదనకూడదు, వాళ్ళ మాట తూలనాడ రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి మీరు చెప్పినట్టు నేను చేయనండి, నేను ఇలాగే చేస్తానని అనకూడదు.
హ్మ్. హ్మ్.
ఏదన్నా ఉంటే సున్నితంగా చెప్పి ఒప్పించుకోవాలి తప్ప ధిక్కారం చేయకూడదు.
హ్మ్.
పెద్దల్ని గురువుల్ని నిందించడం వల్ల గురు భగవానుడి యొక్క ఆగ్రహానికి మనం గురవుతాం కాబట్టి పెద్దల్ని గురువుల్ని నిందించకూడదు.
హ్మ్. అనుగ్రహం. ఆగ్రహం. హ్మ్.
చాలామంది తెలిసి తెలియక వాళ్ళని వీళ్ళని విమర్శిస్తూ ఉంటారు.
అవును.
ఓ ఆయన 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 ఇవాళ స్వామీజీ అయ్యాడు కానీ ఒకప్పుడు పెద్ద దొంగ, లేకపోతే ఆ స్వామీజీ అప్పుడు అలా ఇది చేసేవాడు, ఈ స్వామీజీ ఇప్పుడు ఇలా చేశాడు, ఆ స్వామీజీ దొంగ స్వామీజీ, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, ఇలాంటి నిందలు చేయకూడదు.
హ్మ్. <chuckles> హ్మ్. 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 హ్మ్.
ఏంటి మీకు తెలిసినప్పటికీ అది నిజమైనప్పటికీ మీరు అలా మాట్లాడడం వల్ల మీరు పాపాలని మూటకట్టుకుంటున్నారు, మీరు గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని కోల్పోతున్నారు అనే విషయాన్ని గుర్తెరిగి మనం ముందుకెళ్ళాలి.
హ్మ్. మూట కట్టుకుని. హ్మ్. కోల్పోయి. హ్మ్.
ఇంకా ఈ గురుగ్రహం అనుగ్రహం కావాల్సిన వాళ్ళు
హ్మ్.
గోమాతకి
హ్మ్. గోమాత.
నానబెట్టిన శనగల్ని దానాగా తినిపించవచ్చు.
ఆ!
నానబెట్టిన శనగల్ని దానాగా తినిపించవచ్చు.
శనగల్లో. హ్మ్.
ఇంకా ఎవరికన్నా శనగల్ని గురువారం నాడు దానం ఇవ్వచ్చు.
హుహు.
దానం ఇవ్వడం ద్వారా కూడా గురుగ్రహం అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాము.
హ్మ్.
ఏంటి ఇలాంటివన్నీ పరిహారాలు కూడా గురువారం నాడు చేయటము, దత్తాత్రేయుడిని పూజించడము, శ్రీ దత్త శరణం మమ అనే మంత్రాన్ని జపించుకోవచ్చు, శివాయ గురవే నమః అనే మంత్రాన్ని జపించుకోవచ్చు.
చేయటం. హ్మ్. హ్మ్.
ఏంటి అట్లాగే గురుగ్రహానికి సంబంధించిన మంత్రాన్ని కూడా జపించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలా చేసుకోవడం ద్వారా వీళ్ళు పరిపూర్ణంగా గురు భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొంది అదృష్టాన్ని పొందగలుగుతారు.
హ్మ్.
ఏదేమైనా సరే పేర్లో రాంగ్ నెంబర్ లేకుండా చేసుకోవడం, మన జాతక పరిశీలన అంటే ఇవన్నీ పరిహారాలు ఎందుకు చెప్తున్నామంటే ముందు మనకి అదృష్టం రావాలంటే కొంత యోగ్యత ఉండాలి కాబట్టి కొంత పుణ్యాన్ని సంపాదించుకోవాలి, ఎంతో కొంత పరిహారం చేసుకుంటూ ఉండాలి.
హ్మ్. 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 చేస్ హ్మ్.
చేసుకుంటూ చేయకూడని పనులు చేయకూడదు.
హ్మ్.
ఇప్పుడు మీరు 3వ నెంబర్లో పుట్టారు, 3వ నెంబర్ మీకు అదృష్ట సంఖ్య.
హ్మ్.
కానీ మీరు తెలిసి తెలియకుండా పెద్దల్ని గురువుల్ని నిందిస్తున్నారనుకోండి, అదృష్టం ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్. అవును.
ఏంటి మనం పాపాన్ని మూట కట్టుకుంటున్నాం కదా.
హ్మ్. మూట కట్టుకున్నట్టే.
అందుకని ఈ పరిహారాలు చేస్తూ ఈ చేయకూడని పనులు చేయకుండా ఉండటం వల్ల తప్పకుండా అదృష్టాన్ని పొందొచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ భగవంతుడి అనుగ్రహంతో అన్ని రకాల శుభకార్యాలు మీ ఇంట్లో నిర్విఘ్నంగా నెరవేరుతాయి.
నెరవేరుతాయి.
3వ నంబర్ జాతకులకి అదృష్టం లభిస్తుంది.
హ్మ్.
పుట్టిన తేదీ నెల కలిపితే వచ్చేది lucky number.
హ్మ్.
పుట్టిన తేదీని బర్త్ నెంబర్ అంటాము. పుట్టిన తేదీ నెల కలిపితే వచ్చేది lucky number అంటాము.
హ్మ్.
పుట్టిన తేదీ నెల సంవత్సరం కలిపితే వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్ అంటాము.
హ్మ్.
సో వీటిలో ఎక్కడ మీకు 3వ నెంబర్ వచ్చినా కూడా గురు భగవానుడి యొక్క నేను చెప్పిన ఈ పరిహారాల్ని పాటిస్తూ ఇలా ముందుకు వెళ్ళడం ద్వారా చక్కటి అదృష్టాన్ని, అనుకూలమైన జీవితాన్ని పొందగలుగుతారు.
హ్మ్. హ్మ్.